హాయ్ అండి, welcome to my channel Teju Vlogz. ఈ వీడియో వచ్చేసి బాలీలో Day 2. మేము ఫస్ట్ 5 డేస్ ఈ హోటల్లోనే స్టే చేస్తున్నాము. ఇది నూసా డువాలో నోవోటల్ హోటల్ అనమాట. మేము తీసుకున్న ఈ రిసార్ట్ ఇండోర్ అండ్ అవుట్డోర్ చాలా బాగుంది. మేము తీసుకున్న ఈ అకామిడేషన్ వచ్చేసి 1 బెడ్రూమ్ ఫ్లాట్ లాగా ఉంటుందన్నమాట. అటాచ్డ్ బాల్కనీ, బాల్కనీ కూడా చాలా స్పేషియస్గా చాలా బాగుందన్నమాట. మనకి ఫ్లాట్లో hall, kitchen, bedroom, bathroom separate separate గా ఉన్నాయి. బాల్కనీ నుంచి చూస్తే మట్టుకి మొత్తం గ్రీనరీయే, చాలా చాలా బాగుందన్నమాట లొకేషన్ అయితే. బాలీలో గ్రీనరీ కొదవేముందండి, మొత్తం చెట్లే కదా ఇక్కడ. ఒక్కో బ్లాక్ కి ఒక్కో టైప్ ఆఫ్ అకామిడేషన్ అనమాట. ఈ బ్లాక్ లో 1 BHK, so opposite వాళ్ళకు కూడా సిమిలర్ గానే వచ్చింది. అండ్ కింద వచ్చేసి మనకి చిన్న లేక్ లాగా పెట్టారు. అండ్ ఇది బాత్రూమ్. అండ్ మనకి కావాల్సిన షవర్ జెల్స్, ఫేస్ వాష్ అన్నీ ఇచ్చారు. అండ్ చిన్న కిట్ ఇచ్చారనమాట, mini kit, tooth brush, paste అవన్నీ. సో మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా బయలుదేరిపోయాము. ఈ రోజు మేము విజిట్ చేసే ప్లేసెస్ వచ్చి 3 ప్లేసెస్ అనుకున్నాము. ఒకటి పాండవ బీచ్, ఇంకొకటి GWK park, ఇంకొకటి వచ్చి లాస్ట్ ఉలువాటు టెంపుల్ అనుకున్నాము. బీచ్ జస్ట్ విజిట్కి వెళ్తున్నాము, సో అక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేయము, ఒక 1-1.5 అవర్ పట్టిద్ది. అండ్ అక్కడ నుంచి GWK park చాలా పెద్దదన్నమాట, కొంచెం ఎక్కువ టైం కన్జ్యూమింగ్ ప్లేస్ అది. సో అది చూసుకొని లాస్ట్ ఉలువాటు టెంపుల్ విజిట్ చేసి కెచక్ డాన్స్ కవర్ చేసుకుని వెళ్దామని ప్లాన్ చేసాము. మధ్యలో లంచ్ చేయాలన్నా కొంచెం టైం కన్జ్యూమ్ చేస్తుంది. సో అవి అన్ని క్యాల్కులేట్ చేసుకొని ఈ 3 ప్లేసెస్ డిసైడ్ అయ్యామన్నమాట ఈ రోజుకి. ఇప్పుడు ఫస్ట్ మనం వెళ్తున్న ప్లేస్ వచ్చేసి పాండవ బీచ్. సో ఈ బీచ్ మెయిన్ ప్లేస్ అనమాట, బాలీలో విజిట్ చేయాల్సింది. అంత పెద్దగా ఏముండదు, చిన్న చిన్న యాక్టివిటీస్ ఉంటుంది, చేయాలనుకుంటే చేయొచ్చు అండ్ లేదు టైం స్పెండ్ చేయొచ్చు అండ్ రిటర్న్ అయిపోవచ్చు. సో చూడాలనుకున్న వాళ్ళు పెట్టుకొని వెళ్ళొచ్చు, లేదు మెయిన్ ప్లేసెస్ కావాలి తక్కువ టైమే ఉందనుకుంటే మెయిన్ ప్లేసెస్ వరకు కవర్ చేసుకొని వెళ్ళొచ్చు. బీచెస్ అన్నీ కామనే, బట్ ఇది చూడడానికి కొంచెం బాగుంటుంది. అండ్ మన పాండవులు ఎంతమంది ఉన్నారో వాళ్ళ విగ్రహాలు కూడా అక్కడ ఉంటాయి, అందుకేనేమో పాండవ బీచ్ అని పేరు పెట్టారు. అండ్ కంప్లీట్గా మన ఇండియన్ కల్చరే ఇక్కడ ఫాలో అవుతున్నారు. లైక్ అందరూ మన దేవుళ్ళే ఉన్నారు ఎక్కడ చూసినా. ప్రతి ఇంటికి ఒక వినాయకుని మట్టుకు పెట్టుకున్నారు. అండ్ ప్రతి ఒక్కరిని చాలా మంచి స్మైల్తో ఇన్వైట్ చేస్తారు ఎక్కడికి వెళ్ళినా కానీ. ఈ బీచ్కి ఎంట్రీ ఫీ వచ్చేసి 15,000 IDR అంటే ఇండోనేషియన్ రూపీస్, మన కరెన్సీలో 76 రూపీస్. మళ్ళీ కార్ పార్క్ చేసుకోవాలనుకుంటే ఎక్స్ట్రా 5,000 IDR అంటే 25 రూపీస్ ఇన్ ఇండియన్ కరెన్సీ. ఈ ప్లేస్ గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు ఏంటంటే మన పాండవుల విగ్రహాల్ని అక్కడక్కడ ఉంటాయన్నమాట మనం వెళ్తున్న దారిలో. ఈ బీచ్ లోపలికి వెళ్ళే దారి రెండు కొండల మధ్యలో నుంచి ఉంటుంది. పైనుంచి కింద వరకు ఒక 6 స్టాచ్యూస్ ఉంటాయి దారిలో. కుంతి, యుధిష్ఠిర, భీమా, అర్జున, నకుల అండ్ సహదేవ వీళ్ళ స్టాచ్యూస్ మనకి దారిలో కనిపిస్తాయి. ఈ విషయంలో మట్టుకి చాలా హ్యాపీ అన్నమాట. మన వాళ్ళు ఇక్కడ కూడా ఒక ఇండియా, మన మినీ ఇండియన్స్ సృష్టించారు. పద్ధతులు సాంప్రదాయాలని ఇక్కడ కూడా తీసుకొచ్చారు. నాకంత హిస్టరీ తెలియదు కానీ ఇవన్నీ పేర్లు ఎలా వచ్చాయో నాకు అంత ఐడియా లేదు.
బట్ తలుచుకుంటే మట్టుకి చాలా హ్యాపీగా ఉంది. మీరు సైడ్కి చూస్తున్నట్టయితే మీకు కనిపిస్తున్న విగ్రహాలు, స్టాచ్యూస్ ఏవైతే ఉన్నాయో అవి నేను ఇప్పటివరకు చెప్పిన పేర్ల స్టాచ్యూస్. అలా వరుసగా ఒక 6 స్టాచ్యూస్ ఉంటాయన్నమాట. వాటర్ యాక్టివిటీస్ చేయడానికి కూడా ఈ బీచ్ ఒక మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. మనం ఆల్మోస్ట్ లొకేషన్కి రీచ్ అయిపోయాము. పాండవి బీచ్ చాలా బాగుంది కదా. సో ఇక్కడ నుంచి మనం వెళ్ళే place GWK park. Full form ఏంటంటే Garuda Vishnu Kencana cultural park. So దీనికి కూడా మనకి ఎంట్రీ ఫీలు ఉంటాయి. మనము వచ్చేసాము GWK park. ఇక్కడ ఒక బస్ ఎక్కి లోపలికి వెళ్ళి లోపల మనం ఎంట్రీ ఫీ తీసుకోవాల్సి ఉంటుంది. దీని ఎంట్రీ ఫీ వచ్చేసి 80,000 ఇండోనేషియన్ రూపీస్, అంటే మన కరెన్సీలో 390 రూపీస్. లోపల ఇంకేమైనా ఎక్స్ట్రాగా మనం ఏమైనా తిరగాలనుకున్నా, మనకేమైనా వెహికల్ సపోర్ట్ కావాలనుకుంటే దానికి సపరేట్ ఛార్జెస్ ఉంటాయి అనుకుంటా. సో ఇక్కడ నుంచి మనం ఇప్పుడు బస్ ఎక్కి లోపలికి వెళ్తున్నాము. బస్సెస్ అయితే భలే ఉన్నాయి అసలు. బయటికి చూడడానికి మంచి వ్యూ చూడడానికి టూరిస్ట్ బస్సెస్ అంటారు కదా, సిమిలర్గా ఉన్నాయి. సరే అయితే లోపలికి వెళ్దాం పదండి మరి.
సో ఇక్కడ బస్ స్టాప్లో దింపేశారు. మళ్ళీ ఇక్కడికే వచ్చి మనం బస్ ఎక్కాలి. ఈ పార్క్ అయితే చాలా పెద్దది. చాలా ఓపికగా తిరిగితే మంచి మంచి వ్యూస్, లొకేషన్స్ మనం చూడొచ్చు. లోపలికి వెళ్ళడానికి చిన్న సెక్యూరిటీ చెక్ ఉంది. ప్రతి బ్యాగ్ చెక్ చేస్తున్నారు. సో మనము ఏమైనా అన్నెసెసరీ ఐటమ్స్ తీసుకొస్తే వాళ్ళు తీపిచ్చేస్తారు అక్కడ. మా పాప చూడండి, రాగానే దాని బొమ్మలు కనిపించేస్తే చాలు, అసలు ఇంకేం అవసరం లేదు, ఆ బొమ్మ కొనిచ్చేదాకా వదిలిపెట్టదనమాట. ఈ గరుడ విష్ణు కంచన పార్క్ అనేది బాలీలో most important place to visit అనమాట. ఈ స్పెషాలిటీ ఏంటంటే మన హిందూ దేవుడు విష్ణువు గరుడ పక్షిపై కూర్చున్న విగ్రహం ఏదైతే ఉందో చాలా పెద్దగా నిర్వహించారనమాట ఇక్కడ. ఈ విగ్రహం పొడవు ఎంత అంటే 863 ఫీట్ ఉంది ఆల్మోస్ట్. మీరు ఇక్కడ చూస్తున్న మ్యాప్ ఏదైతే ఉందో మొత్తం GWK park map. ఈ వెహికల్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అని కూడా మ్యాప్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. ఇక్కడ ఉన్న ప్రతి విగ్రహము బాలి సంస్కృతిని, సాంప్రదాయాల్ని చూపిస్తుంది అనమాట. ఈ పార్క్ ఆల్మోస్ట్ 60 ఎకరాల పైనే ఉంది. లోపల కొన్ని విగ్రహాలు చూస్తారు, ఎగ్జిబిషన్ టైప్లో పెడతారు. సో అవన్నీ కూడా బాలికి సంబంధించిన వాళ్ళ సంస్కృతి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ విగ్రహాలని పెట్టారనమాట, చిన్న చిన్న విగ్రహాలని. ఈ కొండల మధ్యలో నుంచి వెళ్తుంటే వ్యూ మాత్రం చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఇది చూస్తున్న ప్లేస్ ఏదైతే ఉందో మళ్ళీ నెక్స్ట్ స్టాప్ అనమాట. అక్కడ కవర్ అయ్యాక మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి దింపేసి వెళ్తారు. ఇవే అండి ఆ చిన్న చిన్న స్టాచ్యూస్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా పెట్టారు. వీటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టోరీ ఉంది. అదంతా నాకు అంత క్లియర్గా అర్థం కాలేదు, బట్ మీకు చూపించాలని చెప్పి నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఇదంతా లోపల మేము గరుడ విష్ణు కంచన ఆ స్టాచ్యూ ఏదైతే ఉందో పైన, అది చాలా చాలా పెద్ద స్టాచ్యూ అన్నమాట. మనం బాలీలో కుటా ఏరియా మొత్తం కనిపిస్తుంది ఎక్కడి నుంచి చూసినా కానీ. మనకి బాలీ కల్చర్లో మన రామాయణం మహాభారతమే కనిపిస్తుంది నాకు. అక్కడ మన దగ్గర ఏవైతే హిస్టరీ ఉంటుందో అవన్నీ ఇక్కడ కూడా సిమిలర్గా ఉంది. ఈ విగ్రహం చూసారా, సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకోపోతున్నట్టు ఆ విగ్రహం ఉంది. ఇవన్నీ ప్రతి విగ్రహానికి వాళ్ళ సపరేట్ స్టోరీస్ ఉంటాయి కదా మన పురాణాల్లో. సిమిలర్గా ప్రతి దానికి కింద వాళ్ళ ఇంట్రడక్షన్ రాసి పెట్టారు. మీరు ఇక్కడ నుంచి చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో. నాకైతే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా అనిపించింది. అండ్ దానికి తోడు పైన మేఘాలు కూడా చాలా ఫాస్ట్గా మూవ్ అవుతున్నాయి అన్నమాట. మీరు బాలి వచ్చినట్టయితే ఈ ప్లేస్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. One of the best place అని చెప్పవచ్చు బాలీలో. చాలా బాగుంది స్టాచ్యూ అయితే. మీరు విగ్రహాన్ని గమనించండి, గరుడ పక్షి పైన విష్ణువు కూర్చుని ఉన్నాడు. చాలా బాగుంది కదా, నాకైతే బాగా అనిపించింది. ఆ ప్లేస్లో ఇంకొంచెం సేపు కూర్చోవాలనిపించింది. అండ్ మనం ఇక్కడ చూస్తున్న మ్యాప్, ఇప్పుడు ఇక్కడికి వచ్చాం కదా, ఇంతకు ముందు నేను చూపించిన ప్లేస్కి చిన్న బగ్గీ వచ్చి తీసుకొని వెళ్తుంది మనల్ని. మనం ఇప్పుడు నెక్స్ట్ విగ్రహాల దగ్గరికి వెళ్దాము బగ్గీ ఎక్కి.
No, don't kill it, don't kill it.
Buggy guy took it.
Oh, okay.
Original ticket you asked.
Okay, so you have seen the statue, right?
Yeah.
Okay, it's okay. How many?
Four of us.
Four of us. Please follow me, sir.
Thank you.
Ma'am.
ఇదిగో ఇది దాచిపెట్టాలి, కనపడకుండా తీసుకెళ్ళాలి సుహానిని. అమ్మో అమ్మో, ఇటు తిప్పు, ఇటు తిప్పు.
So where are you from, guys?
We are from India.
India. How long have you been here, ma'am, sir?
మనం వెహికల్ తీసుకుంటే ఈ మ్యూజియం మనం ఫ్రీగా విజిట్ చేయొచ్చు. ఇదేంటంటే బాలి హెరిటేజ్ మ్యూజియం, చిన్న ఎగ్జిబిషన్ టైప్లో వాళ్ళకి సంబంధించిన వస్తువులన్నీ ఇలా పెట్టి ఎగ్జిబిషన్ లాగా అరేంజ్ చేశారు ఇండోర్లో. అండ్ మనం కావాల్సిన అంతగా కావాలనుకుంటే ఫొటోస్ కూడా దిగొచ్చు. వాళ్ళు మనకి మేకప్ చేసి వాళ్ళ స్టైల్లో డ్రెస్ చేసి ఫొటోస్ తీస్తారనమాట. నేను మా పాపకి తీయించాను, అది నేను instagramలో పోస్ట్ చేశాను. నా ఇన్స్టా ఐడి నేను కింద మెన్షన్ చేస్తాను, మీరు చూడాలనుకుంటే వెళ్ళి మా పాప ఎలా రెడీ చేసి ఎలా ఫొటోస్ తీస్తారో మీరు చూడొచ్చు. ఇప్పుడు చూసినట్టయితే అతనికి గెటప్ వేసి తీస్తున్నారు ఫొటోస్. మేము కూడా మా పాపని అలా చూడాలి, ఒక చిన్న గెటప్ వేయించాలి అని చెప్పి అనుకొని తనకు కూడా ఆ గెటప్ వేయించి కొన్ని థీమ్స్లో పార్టిసిపేట్ చేయించాము. సో మీరు చూసినట్టయితే ఈ ఒక్కొక్కటి ఒక్కొక్క సెటప్, మనకి మన ఫోటోషూట్ ఎలాగో వాళ్ళకు కూడా ఇలాగా అరేంజ్ చేసి అక్కడ ఫొటోస్ తీస్తున్నారనమాట. ఈ హెరిటేజ్ మ్యూజియంలో 1 lakh Indonesian rupees ఏమో ఛార్జ్ చేశారు. అంటే మన దానిలో 500 to 600 rupees మధ్యలో అనమాట. నెక్స్ట్ ఉలవాటు టెంపుల్కి వచ్చేసాం మనం. సో ఇక్కడ వాళ్ళ సాంప్రదాయం ప్రకారం మనకి ఇలా కట్టి ఒక క్లాత్ కట్టి లోపలికి పంపిస్తారు. అది ఫుల్ డ్రెస్ వేసుకునే వాళ్ళకి కట్టారు. మనం ఏమైనా షార్ట్ డ్రెస్ వేసుకున్నట్టయితే, అంటే నీ లెంగ్త్ నీకి కొంచెం కిందికి ఉంటే కట్టారనమాట. నీకి పైకి ఉంటే మట్టుకి వాళ్ళు ఇలా ఒక క్లాత్ కట్టి లోపలికి పంపిస్తారు టెంపుల్ లోపలికి. వీళ్ళ కల్చర్లో ఈ క్లాత్ సరోంగ్ అని అంటారంట, సరోంగో సారంగో something, I don't know exactly. So ఈ క్లాత్ ఎందుకు కడతారంటే వాళ్ళు హోలీ ప్లేస్లో చాలా డీసెంట్గా ఉండాలి అండ్ ఎక్కడ ఓవర్ ఎక్స్పోజ్ అవ్వకూడదు అండ్ డ్రెస్సింగ్ అన్నది ప్రాపర్గా ఉండాలి టెంపుల్స్కి వచ్చేటప్పుడు అని చెప్పి వాళ్ళు కట్టి పంపిస్తారనమాట లోపలికి. ఈ ఉలువాటు టెంపుల్కి ఎంట్రీ ఫీ వచ్చేసి 20,000 ఇండోనేషియన్ రూపీస్, మన కరెన్సీలో ఒక్కొక్కరికి 100 రూపీస్ అని. ఈ ఉలువాటు temple most important place to visit in Bali. కానీ నేను ఒకటి ముందే చెప్తున్నాను, ఎందుకంటే మేము ఆ విషయంలో డిసప్పాయింట్ అయ్యాము. మిగతా వాళ్ళకి ఈ విషయం తెలియాలని చెప్తున్నాను. ఇక్కడ ఏ టెంపుల్స్ లోపలికి అంటే ఆలయం లోపలికి అలౌ చేయరు. జస్ట్ బయట నుంచి ఫోటోలు దిగి వచ్చేయడమే తప్ప దేని లోపలికి మనల్ని అలౌ చేయరనమాట. జస్ట్ అవుట్డోర్ చూసేసి రావడమే. ఈ విషయంలో మేము కొంచెం హర్ట్ అయ్యాము, ఎందుకంటే మన టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో ప్రతిదీ దర్శనానికి లోపలికి అలౌ చేస్తారు. కానీ ఇక్కడ ఎక్కడ ఏ టెంపుల్ విజిట్ చేసినా దేనికి అలౌ చేయరు. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే ఇక్కడ మంకీస్ ఉంటాయి. మన స్పెక్స్ కానీ మన ఫోన్స్ కానీ ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ మాత్రమే లాక్కుంటాయి. సో ఇవి నాకు తెలిసినంత వరకు ట్రైన్డ్ మంకీస్ అని అనుకుంటాము, ఎందుకంటే ప్రతిదీ ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ మాత్రమే అవి తెలివిగా లాక్కుంటున్నాయి. మీరు బాలి వచ్చినప్పుడు ఈ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ లోపల ప్యాక్ చేసుకొని రండి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఫోన్స్, స్పెక్స్ ఇలాంటి విషయాల్లో మట్టుకి చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మేము ఆల్రెడీ 30,000 రూపీస్ స్పెక్స్ అక్కడ ఉన్న మంకీ లాగేసుకుందనమాట. ఎక్కడ ఎవరు గైడ్ చేయలేదు, అట్లీస్ట్ బోర్డ్స్ కూడా పెట్టలేదు. ప్లీజ్ మీ ఐటమ్స్ని సేఫ్గా ఉంచమని కూడా ఎక్కడ బోర్డ్స్ పెట్టలేదు. సో ఆ విషయము మీకు చెప్తున్నా, ఎందుకంటే మీకు అలాంటి సిచ్యువేషన్ రాకూడదు అని చెప్పి. ఏ టెంపుల్స్ లోపలికి అలౌ చేయరని ఏ టూరిస్ట్ కూడా ఇప్పటివరకు అంటే లైక్ ఎవరైతే వ్లాగ్స్ చేస్తారో వాళ్ళు కూడా చెప్పలేదు. మేము అదే అనుకున్నాం అనమాట. ఇన్ని వీడియోస్ చూసినా కానీ ఎవ్వరు టెంపుల్స్ లోపలికి అలౌ చేయరు అని మట్టుకి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మేము బాలి వెళ్ళాక మేము విజిట్ చేసిన ఫస్ట్ టెంపుల్ ఈ ఉలువాటు టెంపుల్. సో మేము ఎక్స్పీరియన్స్ అయిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాము. మంకీస్ దగ్గర మట్టుకి చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇంకా ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటంటే ఆల్మోస్ట్ 70 మీటర్స్ హైట్లో ఉన్న కొండ మీద ఈ టెంపుల్ కట్టబడింది. అంటే కింద సముద్రం ఉంటుంది, పైన టెంపుల్ ఉంటుంది. సిమిలర్ టు అదేంటి similar to Tanah Lot, but Tanah Lot కొంచెం డిస్టెన్స్ కిందకే ఉంటుంది. కానీ ఇది చాలా హైట్ నుంచి ఉంటుందన్నమాట. మనం పైనుంచి సముద్రం చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది వ్యూ అయితే. ఇన్ని మెట్లెక్కి పైకి వచ్చినా ఇదండి వ్యూ. జస్ట్ చూసేసి అక్కడ ఫొటోస్ దిగి వెళ్ళిపోవడానికి మాత్రమే అలౌ చేస్తారు. మీరు చూసినట్టయితే ఏ గేట్ ఓపెన్ లేదు, అన్నీ ఇట్లా బయట నుంచి చూసి వెళ్ళిపోవడమే పక్క నుంచి. ఇదే అండి టెంపుల్ ఎంట్రన్స్, బట్ లోపలికి అలౌ చేయరు. సో ఇక్కడ నుంచి మనం మెల్లిగా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. ఈ పైనుంచి ఒకసారి కిందకి వ్యూ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నాకైతే రెండు కళ్ళు చాలేదన్నమాట, అంత బాగుంది. సముద్రం మొత్తం పాలలాగా, అంటే మన పాలు ఎంత వైట్గా ఉంటాయో అంత వైట్గా ఉన్నాయి చూడండి.
అసలు నాకైతే బాగా నచ్చింది ఈ ప్లేస్. ఇక్కడ నుంచి వ్యూ చాలా బాగా నచ్చింది. మేము కెచక్ డాన్స్ కోసం క్యూలో నిలబడ్డాము, కానీ మాకు టికెట్స్ దొరకలేదు. మళ్ళీ నెక్స్ట్ సెషన్ వరకు వెయిట్ చేయమన్నారు 1 అవర్. బ్యాడ్ లక్ ఏంటంటే క్యూలో ఆల్మోస్ట్ చాలాసేపు నిలబడ్డాము. మా టర్న్ వచ్చేసరికి టికెట్స్ అయిపోయాయి అని చెప్పారు. నెక్స్ట్ దానికోసం, నెక్స్ట్ షో కోసం వెయిట్ చేయమన్నారు. దాని తోడు వర్షంలో నిలబడ్డామండి. చాలా డిసప్పాయింట్ అయిపోయి మళ్ళీ రావచ్చులే అని చెప్పి ఇంకా హోటల్కి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్నాము. సో ఈ వీడియో ఇక్కడితో అయిపోయింది. అండ్ నెక్స్ట్ డే వీడియో నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తాను నెక్స్ట్ వీక్. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.